ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ ఆదేశానుసారంగా దేవకి ఏడో గర్భం యోగమాయ చే వసుదేవుడికి దేవుడికి మరొక భార్య రోహిణి గర్భంలో మార్చబడింది. అక్కడ బలరాముడు జన్మించాడు. ఇది గర్భ సంకర్షణం యోగమాయ దేవి వల్ల జరిగింది. దేవకి గర్భం నుండి బలరాముడు రోహిణి యొక్క గర్భమునకు సంకర్షణం లేక ఆకర్షించబడటం వల్ల రోహిణీ నందనుడు సంకర్షుడాయ సంకర్షణుడయ్యాడు. అతనిని రాముడనియు సామాన్య లోకాలచే ఆకర్షించబడటం వల్ల ఆయనను బలము గలవాడు వారికి రక్షణ కల్పించేవాడు అవటం వలన బలభద్రుడని తెలియజేయబడతాడు. ఇక్కడ దేవకి ఏడో గర్భం గర్భస్రావం అయింది అని అనుకున్న వారంతా గర్భే ప్రణీతి దేవక్యాహ దేవ దేవక్యాహ రోహిణీం యోగనిద్రయ అహో విసంశ్రిత గర్భ ఇతి పౌరాః విచుక్రుశ. పదో స్కందం రెండో అధ్యాయం పదిహేనో శ్లోకం. దేవకి అష్టమ గర్భంలో శ్రీకృష్ణుడు ప్రవేశించి ఏడవ సంతానం ఎనిమిదవ గర్భంలో కృష్ణుడు ఆవిర్భవించాడు. కంసుడికి ఇది ఏమిటో అర్థం కాకుండా పోయింది. భీతుడయ్యాడు జగన్. ఇలా దేవకి ఎనిమిదవ గర్భంలో కృష్ణుడు, అక్కడ రేపల్లో యశోద గర్భంలో యోగమాయ దుర్గాదేవి చేరారు. తండ్రి వసుదేవుడు బాలకృష్ణుడు మధుర కారాగారంలో మధ్యరాత్రి ఎత్తుకుని యమునను దాటి గోకులం చేరి నందుని ఇంటి యశోద పక్కలో ఉంచాడు. గోకులమున యశోద యోగమాయను కన్నది. ఆ రాత్రి ఆ పిల్లను వసుదేవుడు మధురానగర కారాగారాన్ని తీసుకొచ్చాడు తెచ్చాడు. దేవకి ఒళ్ళో ఉంచాడు. ఇది విన్న పరీక్షిత్తు ఈ వృత్తాంతాన్ని వివరించమని కోరాడు. యోగమాయకు పేర్లు: శ్రీకృష్ణ అంతరంగిక శక్తి యోగమాయ, ఆ స్వామి బహిరంగ శక్తియే మహామాయ. ఈ యోగమాయకు ఎన్నో అవతారాలు, రూపములు, శక్తులు గల వాటిలో ముఖ్యమైనది మహామాయ దుర్గాదేవి. జీవుల భౌతిక కోరికలు తీర్చుటకై మానవులు ఎన్నో విధములుగా అమ్మవారిని త్రిగుణముల వారు వారికి తగినట్లుగా పూజిస్తారు. కానుకలు, ఆహార పదార్థాలు అర్చిస్తారు, అర్పిస్తారు. నీవు సర్వ కామమును తీర్చి ఈశ్వరుడు అని ప్రశంసిస్తారు. అవి యోగమాయకు వరములు ఇచ్చాడు శ్రీకృష్ణుడు. కామవాంఛతో గలవారు ఈమెను వివిధ రకాలుగా కొలుస్తారు. అర్చిష్యంతి మనుష్యాహతం సర్వకామ వర ఈశ్వర్యం ధూమ ధూప ఉపహార బలిభి సర్వకామ వరప్రదాం. పదవ స్కందం రెండో అధ్యాయంలో పదవ శ్లోకం. దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుమద, చండిక చండిక, కృష్ణ, మాధవి, మాయ, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక నామధేయాని కుర్వన్ స్థానాని చ నరాహ భువి దుర్గా ఇతి భద్రకాళి ఇతి విజయ వైష్ణవి ఇతి చ. కుమద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక ఇతి చ మాయానారాయణి, ఈశాని, శారదా ఇతి అంబికా ఇతి చ. పదవ స్కందం రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు శ్లోకాలు. వివిధ ప్రదేశాల్లో మాయాదేవి ఏ ఏ నామాలతో పిలువబడినో వల్లభాచార్యుల వారు తెలిపాడు. వారణాసి నామ దుర్గను, అవంతి యందు భద్రకాళికను, ఒరిస్సా విజయనము కొల్హాపూరి వైష్ణవి లేదా మహాలక్ష్మి అని పిలువబడను. మహాలక్ష్మి అంబికా రూపంలో బొంబాయి నగరంలో కలదు. కామరూపం మహాప్రదేశం ఆమె చండికను, ఉత్తర భారతదేశంలో శారదగను, కన్యాకుమారి ఎందు కన్యగను ఆమె పిలువబడను. ఈ విధంగా వివిధ ప్రదేశములలో నానా విధము నామములతో మాయాదేవి విరాజిల్లుచుంది. శ్రీ విజయధ్వజ తీర్థపాదులు తమ పద్మరత్నావళి టీకాయందు ఈ విధముగా రూపంలో అర్థమును వివరించి ఉండిరి. మాయాదేవి కష్టమును తొలగించును కనుక దుర్గాని పిలువబడను. కళ్యాణకారిణి కనుక భద్ర అనబడను. గల నీలవర్ణం కలది కనుక కాళి అనబడను. పరమశక్తి స్వరూపం కనుక విజయాన్ని తెలుపబడను. విష్ణు శక్తుల్లో ఒకటి కనుక వైష్ణవి అని తెలియబడను. ఈ భౌతిక జగత్తునందు ఆనంద భౌతిక భోగంలో సకల సదుపాయములు కనుక కుముద అని పిలువబడను. శత్రువుల అసురుల ఎడ అత్యంత కఠినంగా వర్తించును కనుక చండిక అనబడను. అన్ని రకముల భౌతిక సౌకర్యములు కలుగజేయను కనుక కృష్ణ అని పిలువబడను. ఈ ప్రకారం మాయాశక్తి ధరణిపై వివిధ నామములతో వివిధ ప్రదేశములందు నెలకొని ఉన్నది. శ్రీమతే రమ్యజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.